దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడంటే, మనం ఆయన ఆజ్ఞను అనుసరించాలి అన్నా, ఆయన వాక్యాన్ని వినాలి అన్నా, ఆయన సన్నిధిని మనం అనుభవించాలి అన్నా, మొదటిగా మనలో ఉండవలసిన క్వాలిటీ ఏంటంటే మనము దేవునికి భయము భక్తి కనుపరచాలి. అందుకే నూట పదిహేనవ కీర్తనలు ఏం రాసుడు చదవండి ఒకసారి త్వర త్వరగా. పదమూడు వచనాన్ని చదువుదాం. పదమూడవ వచనాన్ని పదమూడవ వచనం పిన్నల పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారందరినీ యెహోవా ఆశీర్వదించును.
తన యందు.
దేవుని ఆశీర్వాదము ఎవరి మీద ఉంటుందంటే, ఎవరైతే దేవుని సన్నిధికి భయపడతారో, ఎవరైతే దేవుని సన్నిధికి భక్తి కనుపరుస్తారో, ఆయన వాక్యము పట్ల ఆసక్తి కనుపరుస్తారో, ఆయన సన్నిధిని అనుభవించటానికి ఆశ కలిగి దేవుని యందు భక్తిని స్థిరపరుచుకుంటారో వారిని ఎవరు ఆశీర్వదిస్తారు? చెప్పాలి, ఎవరు ఆశీర్వదిస్తారు అంటే ఇప్పుడు మనం ఆదివారం కానీ, శుక్రవారం కానీ, సభలలో కానీ, ఉపవాస కుడికల్లో కానీ, విజ్ఞాపన కుడికల్లో కానీ, సంపూర్ణ రాత్రి ప్రార్థనా కుడికల్లో కానీ ఈరోజు దేవుని సన్నిధికి నేను వెళ్ళాలి అని మనం భయపడే భయాన్ని ఎవరు చూస్తున్నారు చెప్పాలి? మన హృదయంలో దేవుని పట్ల ఉండే భయం ఉంటుందే, అదే మనల్ని ఆశీర్వాద పదములోనికి నడిపిస్తుంది. దేవుని యందు మనము కనుపరిచే భక్తి ఉంటుందే, పడిపోయిన ప్రాకారాన్ని ఆ భక్తే మనల్ని నిలబెడుతుంది. కొన్ని సందర్భాలలో కొన్ని బలహీనమైన పరిస్థితులను దేవుడు ఎందుకు మన కళ్ళ ముందు పెడతాడో తెలుసా? అసలు దేవుని కొరకు మనం నిలబడతామా, పడిపోతామా?